ఆర్యవైశ్యులకు టీడీపీ ఎల్లవేళలా అండగా ఉంటుందని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తెలిపారు. కనిగిరిలోని పవిత్ర కళ్యాణ మండపంలో టీడీపీ ఆధ్వర్యంలో జరిగిన కనిగిరి నియోజకవర్గ స్థాయి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మాగుంట పాల్గొన్నారు.
అందరూ కలిసి పనిచేస్తున్న ఈ కూటమి అనేది చాలా విలువైన కూటమి. పెద్దలు ఈ సమావేశానికి సోమిశెట్టి వెంకటేశ్వర గారు కూడా వచ్చినారు. మరొక సోదరుడు డూండి రాకేష్ గారు ఉన్నారు, నీలిశెట్టి సుబ్బారావు గారు ఉన్నారు. చాలా పేర్లు ఉన్నాయి, దయచేసి ఏమనుకో వేదిక నుంచి వాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు కూడా తెలుపుతున్నాం మాగుంట కుటుంబం తరఫున. మహిళలు చూస్తుంటే ఇవాళ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఉగ్ర నరసింహారెడ్డి గారు మేము వస్తున్నప్పుడు వారు చూపించిన ఆహ్వానం, ఆదరణ కూడా మాగుంట కుటుంబం జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేదని కూడా మీకు సభాముఖంగా కూడా తెలుపుకుంటున్నాను. ఎన్నికల్లో ఎప్పుడెప్పుడు వస్తాయి ఎన్నికలు, పోలింగ్ డేట్ అని ఎదురు చూస్తున్నా మీకు రెండు గుర్తులు ఎంపీ ఎమ్మెల్యే కూడా సైకిల్ మీద వేసి మీరు గెలిపిస్తారనే నమ్మకం నాకు ఎప్పుడూ కలిగింది ఉన్నప్పుడు ఇంత పెద్ద ఎత్తున మీరు ఆనందంగా ఇటువంటిది ఇంటిల్లపాది ఒక మంచి పండుగ వాతావరణంలో ఎంతో సంతోషంగా ఇక్కడ రావటం అనేది మర్చిపోలేని రోజు. ఇప్పుడే మనం సోదరులు అడిగారు ఉన్నప్పుడు కూడా రీటైల్ షాప్స్.